హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇప్పుడు అలాగే అంటది, అందరూ అలాగే చెప్తారు, కోరుకుంటారా లేదా అని అనుకుంటారేమో. నేను ఇప్పుడే చెప్తున్నాను చూడండి. యూట్యూబ్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి. ఓకేనండి? కోరుకున్నానా? మనస్ఫూర్తిగా కోరుకున్నానండి మా దేవుడిని అయితే నేను. ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, ఏం చేయబోతున్నానంటే, ఇదిగో చూడండి, టమాటా రసం అయితే చేద్దాం అనుకుంటున్నానండి నేను. టమాటా రసం, ఇంకోండి దొండకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను నేను. దొండకాయ కర్రీకి కావాల్సినవి ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఇదిగోండి కొద్దిగా చింతపండు అనమాట అండి. ఎంతో కాదు, కొద్దిగా అయితే సరిపోతుంది, కొద్దిగా చింతపండు. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. కదా, ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించేసాం కదా, ఒక నాలుగు విజిల్స్ రానిద్దామండి. ఇది పొయ్యి మీద పెట్టేసుకుందాం. దీని మీద ఇప్పుడు కర్రీకి రెడీ చేసుకుంటానండి. కర్రీకి దొండకాయ కర్రీ అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. టమాటాలు ఒక పెద్ద సైజు టమాటాలు 2 కట్ చేసి పెట్టుకున్నాను నేను. చూడండి, అది వేడైంది. ఆయిల్ పోసేస్తున్నాను. అదిగోండి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కనిద్దాం ఒక నిమిషం. చూడండి ఆయిల్ వేడెక్కింది. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను నేను. ఇవి బాగా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసేద్దామండి. ఉల్లిపాయలు అయితే కొద్దిగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసాను. దొండకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇప్పుడు కుక్కర్ విజిల్స్ అయితే వస్తుంది కదండి. ఇది కొంచెం ఇలా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అవుతున్నాయి. ఇది ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి కొంచెం ఇంకొక 2 విజిల్స్ వచ్చినాయి అంటే ఇది కూడా అయిపోతుందండి. టమాటా రసానికి తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇది ఇంకొక స్టవ్ కట్టలేదు నేను, ఇంకొక 2 విజిల్స్ అయితే రానిద్దాము. సరేనండి, ఈ లోపేమో ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. చూడండి, టమాటా ముక్కలు దొండకాయ ముక్కలు ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో. ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు కొంచెం పసుపు వేసేసాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేసాను. 2 స్పూన్లు కారం వేసుకుందాం. 2.5 వేసానండి. ఇది కొంచెం ఇలా కలుపుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకున్నాను. తర్వాత దొండకాయ ముక్కలు కదా ఉడకాలి కదండి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోతున్నాను, ఎక్కువ అవసరం లేదండి, ఒక గ్లాస్ సరిపోతే. ఈ ముక్కలు బాగా ఉడకడం అనమాట. ఫ్రై అయింది కదండి, బాగానే ఉడికిపోయినాయి. బాగా మగ్గినాయి అనుకోండి మనకి ఫ్రై అయినట్టు. ఇప్పుడు కొంచెం బాగా అది మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే ఉడకబెట్టుకుందాం. బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు టమాటో రసానికి కావాల్సింది చూద్దామండి. ఆవిరిపోయింది కదా, రసానికి అయితే మనం రెడీ చేసుకుందాం. ఇలా మనం విజిలు ఇలా పట్టుకున్న తర్వాతే మనం తీయాలండి, లేకపోతే కుక్కర్లో పేలిపోయే అవకాశం ఉన్నది. అందుకని అలా తీసామనుకోండి మనకి ఈజీ అయిపోతుంది అనమాట. చూడండి, చూడండి ఉడికిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనం పప్పు గుత్తుతోనైతే ఇలా ఇలా కలబెట్టుకుందాం. పప్పు గుత్తుతో కలబెట్టాక మీకు చూపిస్తాను. ఇంకా చూడండి, టమాటా రసానికి అయితే ఇదిగో టమాటాలు కుక్కర్ మూత తీసిన తర్వాత ఇలా అయితే నేను ఇలా పప్పు గుత్తుతో మనం ఇలా మెదుపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే, ఇదిగోండి ఇది ఫస్ట్ తీసిన వాటర్ పోసేసాను. దీన్ని పక్కన పెట్టేసుకుని మనం మళ్ళీ స్టవ్ వెలిగించానండి. స్టవ్ వెలిగించుకుని అలా పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి రసం అయితే ఎంత కావాలో అంత క్వాంటిటీలో 1 వాటర్ అయితే వేసుకుందాం, అది సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం, కొద్దిగా కారం, సాల్ట్ వేసుకున్నాము. తర్వాత ఇగో కొంచెం కొత్తిమీర, తర్వాత ధనియాలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం బాగా మరిగనిద్దాం. మరిగిన తర్వాత మనం తాలింపు వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, టమాటా రసం అయితే బాగా మరిగిపోతుంది. దీన్ని ఇంకా ఒక 2 నిమిషాలు ఉంచుకుని తాలింపు వేసుకుందాం. ఇంకా తాలింపుకి కావాల్సినవి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, ఇదిగోండి కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ అనమాట అండి. ఇది కొంచెం బాగా కొంచెం మరిగిన తర్వాత మనం తాలింపు అయితే వేసుకుందాం. ఇలా కర్రీ చూద్దామండి. కర్రీ చూడండి, సూపర్గా అయితే కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, దొండకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నాను. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దొండకాయ కూర రెడీ అయిపోయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. కర్రీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు రసం అయితే మనం పోపు వేసేసుకుందాం. చూడండి చాలా చక్కగా మరిగిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. టమాటా రసం కదండి, బాగుంటుంది, పిల్లలకి ఎంతో నచ్చుతుంది, పిల్లలకి నచ్చుతుంది. ఇదిగో ఇక్కడ పెట్టుకున్నాను నేను. అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కనిద్దాం. చూడండి తాలింపు వేసేస్తాము. ఇప్పుడు చూడండి రెడీ అయిపోయింది. కొంతమంది అయితే రసం పెట్టుకున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయరు కదండి. ఉల్లిపాయ ముక్కలు వేయడం వలన ఏంటంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది రసం అనేది. అయిపోయిందండి రసం అయితే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి టమాటా రసం రెడీ అయిపోయింది. చూడండి దొండకాయ కర్రీ టమాటా రసం రెడీ అయిపోయిందండి. హాయ్ అండి, లంచ్ టైం అయితే అయింది కదా. మా పిల్లల కోసం అయితే భోజనం పెట్టేస్తున్నాను. నేను కూడా భోజనం చేసేస్తున్నాను. ఏంటో స్పెషల్ అనుకుంటున్నారా? ఇదిగో చూడండి వేడి వేడి రైస్. తర్వాత ఇదిగోండి మీకు చూపించాను కదా ఇందాక వేడి వేడి టమాటో రసం. తర్వాత ఇదిగోండి దొండకాయ కర్రీ బాగా ఎగిరేసాను అనమాట. ఇప్పుడైతే భోజనం పిల్లలకి పెట్టేసి నేను తింటా. తర్వాత ఇదిగో వాటర్.
ఇదిగోండి పిల్లలకి రైస్ పెట్టేశాను. చిన్నడా నీకు దొండకాయ కర్రీ అయినా? పెద్దడా నీకే? తిను. చెల్లికి చారేస్తాను. ఇదిగోండి మా చిన్న పాప ప్లేటు. పెద్దడు ఇదిగో తీసుకో. టమాటా రసం. అదిగోండి రేదా మా తినండి. చెల్లికి కూడా కలిపి పెడతాను. పెద్దడు ఎలా ఉంది దొండకాయ కర్రీ? ఎలా ఉంది?
చాలా బాగున్నదమ్మా. చాలా బాగుందమ్మా.
ఇదిగోండి ఇది మా చిన్న పాపకి అయితే రెడీ చేశాను. చారు అయితే టేస్ట్ అవుతుంది చూడండి. టమాటా రసం చారు చాలా బాగున్నది. బా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నదండి. రసంలో లేదు అసలు, సాంబార్ లాగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? టమాటా చారు మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా దొండకాయ ఇగురు ఖచ్చితంగా ట్రై చేయండి, తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye friends.
Bye friends.
Bye friends.
Bye చెప్పమ్మా.
Bye friends.